పిల్లలకి లంచ్ బాక్స్లోకి క్విక్గా ఏదైనా రెసిపీ చేయాలి అన్నా, ఇంట్లో వెజిటబుల్స్ తక్కువ ఉన్నప్పుడు సింపుల్ రెసిపీస్ ఏదైనా ప్లాన్ చేయాలి అన్నా, నాకైతే వెంటనే గుర్తొచ్చేది tomatorice అండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ తక్కువ టైంలో క్విక్గా ప్రిపేర్ చేయొచ్చు. ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా కడాయిలోకి ఒక రెండు గంటల నూనె వేసుకుని నూనె మొత్తం అంతా కూడా బాండికి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే బాండికి అంటుకోకుండా ఉంటుంది రైస్. అండ్ నెక్స్ట్ ఇందులోకి టూ స్పూన్స్ పోపు దినుసులు, కొన్ని జీడిపప్పు, పొడవుగా చీల్చుకున్న మూడు పచ్చిమిరపకాయల ముక్కలు, ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసేసి కొంచెం వేగనివ్వాలి. కొద్దిగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. మనకి మెయిన్ టమాటా ముక్కలే కదా, సో టమాటా ముక్కల్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా తురుముకున్న పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకోవడం వల్ల ఈ tomatorice టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. ఇలా కాస్త వేగిన తర్వాత ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేట్టు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసేసి చక్కగా అంతా కూడా టమాటా ముక్కలు మంచిగా మెత్తగా ఉడికిపోయేట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు సాఫ్ట్గా అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల కారం కూడా వేసేసి చక్కగా అంతా కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారం అనేది ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోండి. చూడండి, అంతా కూడా ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది మీ ఇష్టం, వేడన్నమైన యాడ్ చేసుకోవచ్చు లేదా మిగిలిన అన్నమైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ముగ్గురికి సరిపోను రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దాన్ని బట్టి మీరు క్వాంటిటీస్ అనేవి ఇంక్రీజ్ చేసుకోండి. చక్కగా అంతా కూడా ఇలా రైస్లో మిక్స్ అయిపోయేట్టు మొత్తం అంతా కలిపేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రైస్ అంతా కూడా ఇలా ఈవెన్గా మిక్స్ అయ్యేట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు tomatorice మసాలా యాడ్ చేసుకోవాలి. మీకు tomatorice మసాలా అవైలబుల్ లేదనుకోండి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పొడి యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను యూస్ చేసిన tomatorice మసాలా వచ్చేసి ట్రిక్ బ్రాండ్ అనమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, చెక్ చేయండి. ఈ మసాలా కూడా వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని రైస్ మొత్తం కూడా ఈ విధంగా చక్కగా మిక్స్ అయ్యేట్టు కలిపేసుకోవాలి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఫైనల్ ఇందులోకి కొంచెం పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర వేసేసి కలుపుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన tomatorice రెడీ. చాలా అంటే చాలా సింపుల్ అండి ప్రిపేర్ చేసుకోవడం అయితే. మార్నింగ్ ఒక్కొక్కసారి మనం లేట్గా లేస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో చాలా క్విక్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ రైస్ ప్రిఫర్ చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చా అని అడిగితే నేనైతే ఫస్ట్ చెప్పేది tomatorice గురించే. చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరికైనా సరే నచ్చేస్తుందండి. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా డైరెక్ట్గా తీసుకున్నా బాగుంటుంది, రైతా కాంబినేషన్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. లేదు సింపుల్గా పెరుగులో మిక్స్ చేసుకొని తిన్నా కానీ సూపర్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.